హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పంచతంత్రం ఐదవ భాగం విందాం. ఎద్దు సింహం స్నేహం. ఇదిగో వెనక్కి పిలిచాడు పింగళకుడు. చెప్పండి రాజా. ఎదుటివారి బలాబలాలు చూసుకొని మరీ మాట్లాడు, సమయోచితంగా మాట్లాడు. మన గురించి అవసరమైతే నాలుగు మంచి మాటలు చెప్పు, వీలైతే భయపెట్టు. నీకివన్నీ బాగా తెలుసుననుకో. కాకపోతే చెప్పాల్సిన బాధ్యత రాజుగా నా మీదుంది, అందుకని చెబుతున్నాను, వెళ్ళిరా అన్నాడు పింగళకుడు. దమనకుడు పరుగందుకున్నాడు. రాజుకు కనిపించే వరకు పరుగు తీసి ఆ తర్వాత నింపాదిగా నడవసాగాడు. పై అధికారి చెబితే అందుకుంటాడు అన్నట్టుగా ఉండాలి సేవకుడు, అలాగే నటించాలి. అధికారి కంటికి కనిపించేంతవరకు హడావుడి చేసి ఆపై నెమ్మదించాలి. ఆ తీరులోనే దమనకుడు నెమ్మదిగా నడుస్తూ ఇలా ఆలోచించసాగాడు. ఎలాగైనా మళ్ళీ రాజుకు దగ్గరవ్వాలి. దగ్గరయ్యి రాజుకి సలహాదారు, సన్నిహితుడు అనిపించుకుంటే ఆ హోదానే వేరు. తనని చూసి జంతువులన్నీ భయపడతాయి, భయంతో గౌరవిస్తాయి. కావాల్సింది అదే అనుకున్నాడు దమనకుడు. బురద రహదారిలో అడుగుజాడల్ని బట్టి వెతుకుతూ వెతుకుతూ సంజీవకుణ్ణి చేరుకున్నాడు. బలంగా దిట్టంగా ఉన్న సంజీవకుణ్ణి చూసి ముందు భయపడినా తర్వాత ధైర్యం తెచ్చుకొని ఇలా కేకేశాడు. సంజీవకా! సమాధానంగా దమనకుణ్ణి చూశాడు సంజీవకుడు. నేనెవరో తెలుసా? ఈ అడవిని ఏలుతున్న మృగరాజుకి బాగా కావలసిన వాణ్ణి. నా పేరు దమనకుడు. రాజుగారు పింగళకుడు పంపితేనే నేను నీ దగ్గరికి వచ్చాను. ఇందాక నీ రంకే నేను రాజుగారు ఇద్దరము విన్నాం. నాకేం అనిపించలేదు గాని రాజుగారికి బాగా కోపం వచ్చింది. అయ్యయ్యో భయపడ్డాడు సంజీవకుడు. భయపడకు, నేనున్నాను అన్నాడు దమనకుడు. తమ దయ అన్నాడు సంజీవకుడు కృతజ్ఞతగా. దయ చూపించాల్సింది రాజుగారు. వారు దయ చూపించాలంటే ముందు రాజుగారిని నువ్వు దర్శించుకొని రంకె వేసి తప్పు చేశాను క్షమించండి అని అడగాలి. అడిగితే రాజుగారు తప్పకుండా క్షమిస్తారు. తర్వాత నిన్ను తన పరివారంలో చేర్చుకుంటారు. రాజుగారి పరివారంలోని వారంటే ఎవరికీ భయపడనవసరం లేదు. మనకి కూడా ప్రాణభయం ఉండదు. లేకపోతే రాజుగారికి ఆకలి వేసిందంటే మన సంగతి వేరే చెప్పాలా? నిజమే, బాగా సెలవిచ్చారు. పద నాతోరా, రాజుగారి దగ్గరికి నిన్ను నేను తీసుకుని వెళ్తాను. నేను చెప్పింది నువ్వక్కడ చెప్పు అన్నాడు దమనకుడు. పదండి అన్నాడు సంజీవకుడు. ఇద్దరూ బయలుదేరారు. అల్లంత దూరంలో రాజు ఉన్నాడనగా సంజీవకుణ్ణి ఇక్కడే ఆపి, ముందు రాజుగారితో నేను మాట్లాడి వస్తాను, తర్వాత నువ్వు వద్దువుగాని అన్నాడు దమనకుడు సంజీవకుణ్ణి వదిలి. పింగళకుణ్ణి కలిశాడు.
మహారాజా, మీ ఆజ్ఞ ప్రకారం ఎద్దును కలిశాను. దాని పేరు సంజీవకుడు. రంకె వేసినందుకు మీకు కోపం వచ్చిందని చెప్పాను. అంతే, భయంతో వణికిపోయాడు. అంటే సంజీవకుడు మీకు శత్రువు కాదు, సేవకుడు. ఎందుకైనా మంచిదని సంజీవకుడిని వెంటబెట్టుకుని వచ్చాను. మీరు ప్రవేశపెట్టమంటే పెడతాను అన్నాడు దమనకుడు. ప్రవేశపెట్టు చెప్పాడు పింగళకుడు. వచ్చి సంజీవకుణ్ణి కలిశాడు దమనకుడు. నీ అదృష్టం బాగుంది, రాజుగారు మంచి కళనన్నాడు. పద వెళ్ళి కలుద్దాం. సంజీవకుణ్ణి వెంట పెట్టుకుని వచ్చాడు దమనకుడు. పింగళకుణ్ణి చూస్తూనే దండం పెట్టాడు సంజీవకుడు. నువ్వు నా శత్రువు కాని పక్షంలో మిత్రుడుగా ఉండిపో. మంత్రిగా మా ఆస్థానంలో కుదురుకో. నీకు నాకు మనిద్దరికీ బాగుంటుంది. ఈ అడవిని పాలించటం కష్టంగా ఉంది. నువ్వు నాకు తోడుంటే ఇబ్బంది ఉండదనిపిస్తోంది. ఏమంటావు అడిగాడు పింగళకుడు. మీ ఆజ్ఞ శిరసా వహిస్తాను. మీరు చెప్పినట్లుగానే నడుచుకుంటాను అన్నాడు సంజీవకుడు. రోజులు గడుస్తున్నాయి. పింగళకుడికి ప్రీతిపాత్రుడైపోయాడు సంజీవకుడు. పింగళుడికి సంజీవకుడు తోడిదే లోకమైపోయింది. సంజీవకుణ్ణి విడిచి పింగళకుడు క్షణం కూడా ఉండలేకపోతున్నాడు. ఇద్దరూ ఒకరికొకరు తోడు నీడ అయిపోయారు. ఇది దమనకుడు భరించలేకపోయాడు. పింగళకుడు సంజీవకుడు స్నేహితులైపోయారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నారు. కలిసి ప్రయాణిస్తున్నారు, కలిసి తింటున్నారు, కలిసి కబుర్లాడుకుంటున్నారు. వారి మధ్యకు ఇంకొకరు చొచ్చుకుని పోయే అవకాశమే లేకుండా పోయింది. దమనకుణ్ణి ఇద్దరూ పట్టించుకోవడం మానేశారు. దానిని భరించలేకపోయాడు దమనకుడు. కరటకుణ్ణి కలిశాడు దమనకుడు. దమనకుణ్ణి చూస్తూనే కరటకుడు అంతా గ్రహించాడు. ఇలా అన్నాడు అతనితో, చూసావా, నువ్వొకటి అనుకున్నావు, ఇంకొకటి అయింది. అదే నేను చెప్పింది. రాజుల తీరే వేరు. వారు ఎవరిని చేరదీస్తారో, ఎందుకు చేరదీస్తారో ఎవరికీ అంతు చిక్కదు. చెబితే విన్నావు కాదు. పైగా ఆ సంజీవకుణ్ణి తీసుకుని వెళ్ళి పింగళకునికి స్నేహితుణ్ణి చేశావు. ఏమైంది ఇప్పుడు? అక్కడ నీకే చోటు లేకుండా పోయింది. అవును, తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను అన్నాడు దమనకుడు. ఒప్పుకోక తప్పుతుందా? ఇదిగో, ఆ మాటలే వద్దు. బాధపడుతున్న వాడిని మరింత బాధ పెట్టకు. అయినా నిన్నని ఏం లాభం? దేవుడి దయ లేకపోతే ఏ పని జరగదు. నమ్మి మోసపోవడం రాసిపెట్టి ఉంది, జరిగింది. ఆషాఢభూతి కథ గుర్తుకొస్తోంది. ఏంటా కదా చెప్పసాగాడు దమనకుడు. ఆషాఢభూతి కథ. అనగనగా ఒక ఊరిలో దేవశర్మ అనే సన్యాసి ఉండేవాడు. అతడే నిజమైన సన్యాసి కాదు, దొంగ సన్యాసి. డబ్బు మీద ఆశ లేదంటూనే డబ్బు కోసము రకరకాల వేషాలు వేసేవాడతను. ఊరూరా తిరుగుతా వేదాంతాన్ని బోధించేవాడు. ఆ వేదాంతాన్ని వినటానికి జనము గుంపులు గుంపులుగా వచ్చేవారు. దేవశర్మ చెప్పిన వేదాంతానికి ముగ్ధులైన జనము అతనికి దోసిళ్లతో దక్షిణలు కానుకలు ఇచ్చేవారు. వద్దు వద్దంటూనే అన్నిటినీ స్వీకరించేవాడు అతను.
పట్టించుకోనట్లుగా ఒక పక్కన పడేసేవాడు. చీకటి పడ్డాక భక్తులంతా వెళ్ళిపోయాక తర్వాత తలుపులు వేసుకుని వచ్చిన కానుకల్ని దక్షిణ్ణి లెక్కబెట్టుకుని మరీ జాగ్రత్త చేసుకునేవాడు. కొంతకాలానికి దేవశర్మ దగ్గర చెప్పలేనంత సొమ్ము పోగైంది. దానిని ఒక బొంతలో దాచి ఆ బొంతను ఎప్పుడూ తన దగ్గరే ఉంచుకునేవాడు దేవశర్మ. దానిని ఓ దొంగ కనిపెట్టాడు. దేవశర్మ దాచుకున్న సొమ్మును ఎలాగైనా కాజేయాలనుకున్నాడు. అనుకున్నదే ఆలస్యం. ఆ దొంగ పరమ భక్తుడి వేషం వేసుకుని దేవశర్మను దర్శించాడు. సమయానికి దేవశర్మ భక్తులకు వేదాంతాన్ని బోధిస్తున్నాడు. బోధించి బోధించి ఊపిరి తీసుకునేందుకు ఆగాడో లేదో దేవశర్మ కాళ్ల మీద పడ్డాడు దొంగ. ఎంత అద్భుతంగా సెలవిచ్చారు అని మెచ్చుకున్నాడు. తర్వాత లేచి చేతులు కట్టుకొని వినయ విధేయతల్ని కనపరిచాడు. దేవశర్మ వేదాంతాన్ని బోధిస్తుంటే ఆహా ఓహో అంటూ చపాట్లు కొడుతూ తన్మయత్వంగా కళ్ళు మూసుకుంటూ అంతలోనే చేతులు జోడిస్తూ పదే పదే దేవశర్మ కళ్ళల్లో పడే ప్రయత్నం చేశాడు. భక్తులు మాట్లాడుకుంటుంటే దేవశర్మ వేదాంత బోధకి అది అడ్డంకి అన్నట్లుగా భక్తుల్ని మాట్లాడవద్దన్నట్లుగా సైగలు కూడా చేశాడు. బోధ ముగిసింది. అయినా భక్తులు కదలలేదు. గురువుగారి పట్ల భక్తితో ఇంకా అక్కడే కూర్చున్నారు. అప్పుడు కలగజేసుకున్నాడు దొంగ. గురువుగారు అలసిపోయారు, వారు విశ్రాంతి తీసుకోవాలి, అంతా వెళ్ళిరండి అన్నాడు. అందర్నీ సాగనంపాడు. దేవశర్మ దొంగ ఇద్దరే ఉన్నారప్పుడు. విసనకర్రతో దేవశర్మకు విసరసాగాడు దొంగ. అతని భక్తికి వినయ విధేయతలకి పొంగిపోయాడు దేవశర్మ. ఇలా అడిగాడు, ఎవరు నువ్వు? నన్నెందుకు ఇంతలా సేవిస్తున్నావు? నా పేరు ఆషాఢభూతి. ఎవరు నువ్వు అని మీరడిగారే, అది తెలుసుకుందామనే ఇక్కడికి వచ్చాను. మీకు సేవలు చేసి మీ దగ్గర ఉన్న జ్ఞానధనాన్ని పొందాలనే ఆశతో వచ్చాను. నన్ను కాదనకండి, మీ శిష్యుడిగా నన్ను స్వీకరించండి అన్నాడు దొంగ. వాడి మాటల్ని నమ్మేశాడు దేవశర్మ. అలాగే అన్నాడు. అప్పటి నుంచి అవకాశం కోసం ఎదురుచూస్తూ దేవశర్మను అంటిపెట్టుకునే ఉండేవాడు దొంగ. దేవశర్మ ఎక్కడికి వెళితే అక్కడికి నీడలా అతన్ని వెంటాడేవాడు. దేవశర్మతో పాటుగా ఊరూరు తిరుగుతూ గురువుగారికి ఎప్పుడేది అవసరమో అది తీరుస్తూ ఉండేవాడు. క్షణక్షణము భక్తి, వినయము, వైరాగ్యాన్ని నటించేవాడు. ఒకనాడు గురు శిష్యులిద్దరూ కాలినడకన ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళుతున్నారు. గురువుగారు ఏదో బోధిస్తున్నాడు, వింటున్నాడు దొంగ. వింటూ వింటూ కెవ్వున కేకేశాడు. ఏమైందయ్యా అడిగాడు దేవశర్మ. మహాపరాధం జరిగిపోయింది చూడండి అంటూ తన పంచకు అంటుకుని ఉన్న గడ్డి పరకను తీసి చూపించాడు దొంగ. ఈ గడ్డి పరక రాత్రి మనం బస చేసిన వారింటి చూరిది. ఎలా అంటుకుందో నా పంచకు అంటుకుంది. ఇది నాది కాదు, వారిది. వారిది వాళ్ళకిచ్చేసేయాలి, ఇప్పుడే వస్తాను అంటూ వెనుదిరిగాడు దొంగ.
పర్వాలేదయ్యా, గడ్డి పరకే కదా అని దేవశర్మ నచ్చజెప్పబోయాడు. వద్దండి, పరుల సొమ్ము పాము వంటిది, మనకెందుకు అన్నాడు దొంగ. మీరు నడుస్తూ ఉండండి, నేను ఇట్టే వెళ్ళి అట్టే వచ్చేస్తాను అంటూ పరుగు తీశాడు. అది కాదు ఆషాఢభూతి, గడ్డి పరక తిరిగి ఇవ్వటమేమిటి? మరి అర్థం లేకుండా మాట్లాడుతున్నావు. అర్థం ఉంది గురువుగారు, మనది కానిదేది మనం ఉంచుకోకూడదు. మీరే ఈ విషయాన్ని మొన్న చెప్పారు, మర్చిపోయారా అంటూ రివ్వున వెళ్ళిపోయాడు. పరుగున వెళ్ళి ఓ చెట్టు నీడకి చేరుకున్నాడు. అక్కడ గడ్డి పరక పడేసి కాసేపు విశ్రాంతి తీసుకుని ఇందాక ఎలాంటి వేగంతో వెళ్ళాడో అలాంటి వేగంతోనే వచ్చి గురువుగారిని చేరాడు. చెమటలు పట్టిపోయాయి ఆషాఢభూతికి. వగరుస్తున్నాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోయాడు దేవశర్మ. అతని నిజాయితీకి పొంగిపోయాడు. ఆషాఢభూతిని ఇక ఎందులోనూ ఎప్పుడూ అనుమానించనక్కర్లేదనుకున్నాడు. ఎందుకలా అనుకున్నాడంటే సొమ్ములు దాచిన బొంత రోజురోజుకి బరువు పెరుగుతోంది, మోయలేకపోతున్నాడు. పైగా వయసు మీద పడటంతో సత్తువ తగ్గిపోతోంది అతనికి. నాయనా ఆషాఢభూతి, నాకు చిన్న సాయం చేయాలయ్యా అడిగాడు దేవశర్మ. ఆజ్ఞాపించండి గురువుగారు. ఇక మీదట ఈ బొంతను నువ్వే మొయ్యాలి, ఇది మొయ్యటం నా వల్ల కావట్లేదు అన్నాడు దేవశర్మ. ఆనందంగా అన్నాడు, అందుకున్నాడు. బొంతను మోస్తూ దేవశర్మ పరవమన్నప్పుడల్లా పరుస్తూ శుభ్రం చేస్తూ కొన్నాళ్లు గడిపాడు దొంగ. మరింత నమ్మకాన్ని కలుగుచేశాడు దేవశర్మకి. ఒకరోజు రెండు పొట్టేళ్లు పోట్లాడుకుంటూ కనిపించాయి. భీకరంగా కొట్టుకుంటున్నాయవి. రక్తాలు కారిపోతున్నా పట్టించుకోవట్లేదు. అయ్యయ్యో అని తట్టుకోలేనట్లుగా కళ్ళు మూసుకున్నాడు దొంగ. దేవశర్మ కుతూహలంగా చూస్తుంటే వద్దన్నట్లుగా అతనితో ఇలా అన్నాడు. రెండు గురువుగారు, మనకెందుకీ పోట్లాట? బాగుంది కదయ్యా, కాసేపు చూడని అన్నాడు దేవశర్మ. పొట్టేళ్ల పొట్లాటను ఆసక్తిగా గమనించసాగాడు. పొట్టేళ్లు నాలుగు అడుగులు వెనక్కి వేసి తలలు బలంగా నిలబెడుతూ పరుగున వచ్చి కొట్టుకుంటున్నాయి. రక్తం పడి గడ్డగడుతోంది. ఆ రక్తాన్ని మాంసం ముద్ద అనుకుని దానిని అందుకునేందుకు అక్కడికి ఒక నక్క వచ్చింది. పొట్టేళ్లు వెనక్కి వెళ్ళినప్పుడు ఆ రక్తంలో మాంసం కోసం వెతికింది. ఎక్కడా ముక్క అన్నది లేదు, అంతా రక్తమే. గడ్డగట్టిన రక్తం. ఛచ్చా అనుకుంది. వెను తిరగబోయేంతలో పరుగు పరుగున వచ్చాయి గొర్రెపోతులు. తలల్ని ఢీకొన్నాయి. తలల మధ్య ఇరుక్కుంది నక్క. ఫట్ పచ్చడైపోయింది ఆ దెబ్బకి. చచ్చిపోయింది నక్క. పాపం అన్నాడు దేవశర్మ. దీనినే మోసపోవడం అంటారు. దేనిని చూసి చూడగానే నమ్మరాదు. రక్తాన్ని మాంసం అని నమ్మి పాపం ప్రాణాలు నక్క ఎలా బలిపెట్టిందో చూసావా అడిగాడు దేవశర్మ.
సమాధానం లేదు శిష్యుడి దగ్గర నుంచి. విన్నావా అని ఆషాఢభూతి కోసం చూశాడు దేవశర్మ. ఇంకెక్కడ ఆషాఢభూతి? దేవశర్మ కన్నార్పకుండా పొట్టేళ్ల పొట్లాటను చూస్తూ ఉంటే అదే అదనుగా సొమ్ములు ఉన్న బొంతను చంకన పెట్టుకుని అక్కడి నుంచి ఉడాయించేశాడు దొంగ. పారిపోయాడు. కనిపించని ఆషాఢభూతి కోసము కనిపించిన వారందర్నీ వాకబు చేశాడు దేవశర్మ. ఫలితం లేదు. ఆషాఢభూతి ఆనవాలు చిక్కలేదు. నక్కను చూసి జాలిపడ్డాను. దేనిని నమ్మరాదన్నాను. నేను చేసిందేంటి? ఆషాఢభూతిని నమ్మి సర్వాన్ని పోగొట్టుకున్నాను అని తలపట్టుకున్నాడు దేవశర్మ అంటూ కథ ముగించాడు దమనకుడు. అంటే రాజును నమ్మి నువ్వు మోసపోయానంటావు. ఒప్పుకుంటాను అన్నాడు కరటకుడు. అవును, మోసపోయాను. సంజీవకుణ్ణి పింగళకుడికి దగ్గర చేసి నన్ను నేను రాజుకు దూరం చేసుకున్నాను అన్నాడు. అంతలోనే మళ్ళీ ఇలా అన్నాడు. ఎలాగైనా వాళ్ళిద్దరి స్నేహం చెడగొట్టాలి. ఒకరంటే ఒకరికి పడకుండా చేయాలి. లేకపోతే నాకు బతుకులేదు. అది నీ వల్ల అవుతుందా అడిగాడు కరటకుడు. ఎందుకు కాదు, బుద్ధిబలంతో దేన్నైనా సాధించవచ్చు, సాధిస్తాను అన్నాడు దమనకుడు. ఎందుకో కాకి పాము కథ గుర్తుకొస్తోంది అన్నాడు దమనకుడు. ఏంటా కథ చెప్పవు అడిగాడు కరటకుడు. దమనకుడు చెప్పసాగాడు ఇలా. కాకి పాము కథ. పూర్వము యమునా నదీ తీరంలో ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఓ కాకుల జంట నివసిస్తూ ఉండేది. చెట్టు మొదట్లో ఓ పాము పుట్ట ఉండేది. అందులో ఒక పాము ఉండేది. చెట్టు మీద కాకులు లేనప్పుడు ఈ పాము ఉంది చూసావు, ఇది చెట్టెక్కి కాకి గూడిలోని గుడ్లన్నీ తినేస్తూ ఉండేది. తమ గుడ్లను పాము తినేస్తున్నదని కాకులకి తెలుసు. అయినా ఏమీ చేయలేక బాధపడుతూ ఉండేవి. ఒకనాడు ఆ కాకుల జంట తమకు బాగా పరిచయం ఉన్న నక్క దగ్గరికి వెళ్ళాయి. బాధను వెళ్ళబోసుకున్నాయి. పాము పీడ వదిలిపోవాలి, ఉపాయాన్ని చెప్పమని వేడుకున్నాయి. కాకుల బాధనంతా విని సన్నగా నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంది నక్క. తర్వాత ఓ కథ చెప్పసాగింది ఇలా. ముసలి కొంగ కథ. పూర్వము బదరికావనంలో ఓ కొంగ ఉండేది. ముసలి కొంగ అది. ముసలితనం వలన ఓపిక లేదు దానికి. దాంతో ఆహారం సంపాదించుకోవటం కష్టమైంది. ఆ కష్టంలో ఓ మాయోపాయాన్ని ఆలోచించి రోజు చెరువులో నిల్చొని కళ్ళు మూసుకుని ఉండేది. తపస్సు చేస్తున్నట్లు నటించేది. ఇదంతా ఓ ఎండ్రకాయ గమనించింది. నాలుగైదు రోజులుగా గమనించి గమనించి ఆఖరికి కొంగను ఇలా ఆశ్చర్యపోతూ ప్రశ్నించింది. ఏంటిది కొంగబావా, కళ్ళు మూసుకొని ఈ తపస్సేంటి? చుట్టూ తిరుగుతున్న చేపల్ని పట్టించుకోకపోవటమేమిటి? చాలా చిత్రంగా ఉందే నీ పద్ధతి. తిండి లేక చూడు ఎలా చిక్కిపోయావో.
చిక్కుపోని, నాకిది కావాల్సిందే. పుట్టినప్పటి నుంచి చాలా చేపల్ని తిన్నాను, మహాపాపానికి ఒడిగట్టాను అంది బాధగా కొంగ. ఎండ్రకాయకి అంతు చిక్కలేదేది. ఘోర పాపానికి ఒడిగట్టానని నాకెప్పుడు తెలిసిందో తెలుసా? ఓసారి కాశీలో ఒక పండితుడు తన శిష్యులకు మంచి చెడులు బోధిస్తూ ఉంటే అప్పుడు తెలుసుకున్నాను. తట్టుకోలేకపోయాను. అంతే, అప్పటినుంచి జీవహింస మానేశాను. చేపల్ని తినడం మానేశాను. ఈ నీరు నాచు ఇదే నా ఆహారం అనుకున్నాను. ఈ నాచు తింటూ ఈ నీరు తాగుతూ చేసిన పాపాలు పోవాలని తపస్సు చేసుకుంటున్నాను అంది కొంగ. ఎండ్రకాయ కొంగ మాటలు నమ్మేసింది. ఎండ్రకాయ కాదు, కొంగకు దగ్గర దగ్గరగా అంది అందకుండా తిరుగుతున్న చేపలు కూడా నమ్మేశాయి ఆ మాటల్ని. ఇంకా తమకు భయం లేదనుకున్నాయి. కొంగను సమీపించి ఇలా అన్నాయి. ఎంత మంచివాడివి కొంగబావా నువ్వు, నేను అర్థం చేసుకోలేకపోయాము, మూర్ఖులం మేము, మమ్మల్ని క్షమించు. నాటి నుంచి కొంగను గౌరవించసాగాయి చేపలు. ప్రాణభయం లేకపోవడంతో కొంగకు మరింత దగ్గరగా మసలసాగాయి. స్నేహాన్ని పెంచుకున్నాయి కొంగతో. ఒకరోజు కొంగ ఏడుస్తూ కనిపించింది. ఎందుకు ఏడుస్తున్నావు? ఈ ఏడుపు నా గురించి కాదు, మీ గురించి అంది కొంగ. ఆశ్చర్యపోయాయి చేపలు. ఇప్పుడే కొందరు జాలర్లు వచ్చి వెళ్లారు. చెరువును చూసి ఆనందపడ్డారు. కొద్ది రోజుల్లో చెరువు ఎండిపోతుందట, పెద్దగా లోతుండదట. అప్పుడు వలలు వేసి చేపలు పట్టడం సులువనుకుంటున్నారు. ఆ మాటలు విన్నప్పటినుంచి నా మనసు మనసులో లేదు. ఒకప్పుడంటే మీరు నా ఆహారం, ఇప్పుడు కాదు. పైగా స్నేహితులు. మిమ్మల్ని ఎలా కాపాడుకోవటమా అని ఆలోచిస్తున్నాను. అంతు చిక్కక ఏడుపు వస్తోంది. చేపలు భయపడిపోయాయి. కొంగలు చెప్పింది నిజమేనని నమ్మేశాయి. ప్రాణభయంతో విలవిల్లాడిపోయాయి. నువ్వే మమ్మల్ని ఎలాగైనా కాపాడాలి, నువ్వే దిక్కు అన్నాయి కొంగతో. ఆలోచించి ఆలోచించి ఇలా అన్నది కొంగ. అయితే ఒక పని చేస్తాను. ఇక్కడికి కొద్ది దూరంలో ఇంకొక చెరువు ఉంది. పెద్ద చెరువది. అక్కడికి మిమ్మల్ని వీలైనంత తొందరగా చేరవేస్తాను. నీ మేలు మర్చిపోలేము అన్నాయి చేపలు. అందర్నీ ఒక్కసారిగా చేర్చలేను. రోజుకి కొందరిని చొప్పున మిమ్మల్ని నా ముక్కున కరుచుకుని చేరవేస్తాను. నన్ను ముందు నన్ను ముందంటూ మీలో మీరు కొట్టుకోవద్దు. ముసలిదాన్ని కదా, నన్ను అర్థం చేసుకోండి అంది కొంగ. నీ ఇష్టమే, నువ్వెలా చెప్తే అలాగా అన్నాయి చేపలు. కావాల్సిందదే. చేపలు తన మాట వినాలి, తనని నమ్మాలి. నమ్మితేనే మోసం చేయటం సులభం అనుకుంది కొంగ. ఆ క్షణం నుంచి ఆకలి తీర్చేటన్ని చేపల్ని ముక్కున కరుచుకొని తీసుకొని వెళ్ళి చెరువు లేదు పాడు లేదు ఓ కొండ మీదకి చేర్చి తినసాగింది కొంగ. రోజులు గడుస్తున్నాయి. కొంగ కడుపు నింపుకుంటోంది. కొన్నాళ్ళకి చెరువులోని చేపలన్నీ ఆహారమైపోయాయి. ఒక్క చేప కూడా మిగలేదు. ఎండ్రకాయ ఒక్కటే మిగిలింది. అన్ని చేపల్ని అనుకున్నట్టుగా అక్కడి చెరువులోకి చేర్చేశాను. మిగిలింది నువ్వు ఒక్కదానివే, రా, నిన్ను కూడా చేర్చేస్తాను అన్నది కొంగ. ఆలస్యం దేనికి, తీసుకుని వెళ్ళు అన్నది ఎండ్రకాయ.
కొంగ దాన్ని ముక్కున కరుచుకొని పైకెగిరింది. కిందకు చూడసాగింది ఎండ్రకాయ. ఎంత చూసినా చెరువన్నదే కనిపించలేదు దానికి. ఎంతసేపు కొండలు గుట్టలే కనిపిస్తున్నాయి. ఎక్కడో ఏదో మోసం ఉందనుకుంది ఎండ్రకాయ. ఆ మోసం నుంచి బయటపడాలనుకున్నది. తెలివిగా అడిగింది ఇలా, ఏంటిది కొంగబావా, నాకు కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపిస్తోంది, కింద పడిపోతానేమోననిపిస్తుంది, భయంగా ఉంది. ఏం చేద్దామైతే అని కొంగ అడగలేదు. ఎండ్రకాయ ముక్కున ఉండటంతో మాట్లాడలేకపోయింది. ఎండ్రకాయ మళ్ళీ అన్నదిలా, ఇలా నీ ముక్కును నన్ను ఖర్చు పెట్టడం కాదు, నేనే నీ మెడను ఖర్చు పెట్టుకుంటాను, గట్టిగా పట్టుకుంటాను. అలా వెళ్దాం, ఒకసారి దించు. దించింది కొంగ. ఎండ్రకాయ కొంగ గొంతును గట్టిగా కరిచి పట్టుకుంది. ఆకాశంలోకి ఎగిరింది కొంగ. చేపల్ని చంపి ఏ కొండ మీదైతే తను తినదో ఆ కొండ మీదకి వచ్చి వాలింది కొంగ. చల్లని నీటిలో కాక ఎర్రని ఎండలో కొండ మీదకి తనను చేర్చిందంటే అర్థమైపోయింది ఎండ్రకాయకి. చేపల్ని తిన్నట్టుగానే తనని చంపి తినాలనుకుంటున్నది కొంగ అని అనుకున్నది. మోసాన్ని గ్రహించిన మరుక్షణము తన గిట్టలతో కొంగ మెడను కటిక్కన విరిచేసింది ఎండ్రకాయ. కొంగ ప్రాణం పోయింది. రెక్కలు వాలిపోయాయి. క్రింద పడిపోయింది కొంగ. జాగ్రత్తగా వ్యవహరించడంతో ఎండ్రకాయకి ప్రాణాపాయం తప్పింది. కొండ మీద పడి పడగానే పక్కకు తప్పుకుంది. ముగించింది నక్క. పాము పీడ వదిలించుకోవడం ఎలా అని అడిగితే కథ చెబుతుందేమిటి నక్క అనుకున్న కాకి చెంటతో అంతలోనే ఇలా అంది నక్క. ఈ కథను ఎందుకు చెప్పానంటే, శత్రువును ముట్టుపెట్టాలంటే సమయము సందర్భము కావాలి. ఆలోచించి ఆలోచించి తెలివిగా శత్రువును అణిచివేయాలి, మళ్ళీ తలెత్తకూడదు అని చెప్పింది. కాకి జంట గూటికి చేరింది. ఆలోచనలో పడింది. అవకాశం కోసం కాచుకొని కూర్చుంది. వచ్చింది అవకాశం. కాకులు నివసిస్తున్న చెట్టుకు దగ్గరగా ఒక చెరువు ఉంది. ఆ చెరువులో సరదాగా స్నానం చేసేందుకు రాజధాని నగరం నుంచి రాజకుమార్తె ఆమె చెలికత్తెలు వచ్చారు. రథాలని చెరువు గట్టున నిలిపి ఆ రథాల్లో తమ నగలని దుస్తులని జాగ్రత్త చేశారు. చెరువులోకి దిగి జలక్రీడలు ప్రారంభించారు. అదే అదనుగా రాకుమార్తె నగనొకదానిని ముక్కున కరిచి గాలిలోకి రివ్వున ఎగిరింది కాకి. చెలికత్తెలు చూశారు దాన్ని. అయ్యయ్యో, రాకుమార్తె నగను కాకెత్తుకుపోతుంది అంటూ గోల చేశారు. జలక్రీడలు మానుకొని గట్టుకు చేరారంతా. దూరంగా నిల్చొని ఉన్న భటుల్ని కేకేశారు. ముక్కున నగతో ఎగిరిపోతున్న కాకిని వారికి చూపించారు. పట్టుకోండి దాన్ని, రాకుమార్తె నగను అందుకోండి ఆజ్ఞాపించారు. కాకిని అనుసరించి పరుగుదీశారు భటులు. అలసిపోయేటట్టుగా వారిని పరుగులు తీయించి అటు తిప్పి ఇటు తిప్పి మర్రి చెట్టు దగ్గరకు తీసుకుని వచ్చింది కాకి. వారు చూస్తుండగానే ముక్కున ఉన్న రాకుమార్తె నగను చెట్టు మొదలునున్న పాము పుట్టలోకి జారవిడిచింది. జరిగింది చూసేందుకు చెట్టు కొమ్మ పట్టుకొని నిల్చుంది.
ఎప్పుడైతే రాకుమార్తె నగ పాము పుట్టలో పడగా చూశారో అప్పుడు ఆ పుట్టను తవ్వసాగారు భటులు. ఆయుధాలతో పుట్టను పెళ్లగించసాగారు. తప్పనిసరి పరిస్థితిలో పుట్టలోని పాము బయటకు వచ్చింది. ప్రాణభయంతో తప్పించుకోజూసింది. వీలు కాలేదు. భటులను కాటేసేందుకు ప్రయత్నించింది. చూస్తూ ఊరుకుంటారా భటులు? చేతిలో ఆయుధాలతో పాముని ముక్కలు ముక్కలు చేసేశారు. చంపేశారు దాన్ని. తర్వాత పుట్టలోని హారాన్ని చేజెక్కించుకొని వెళ్ళిపోయారు. ముక్కలు ముక్కలుగా పడి ఉన్న పాముని ఆనందంగా చూసింది కాకి జంట. పీడ విరగడైపోయిందని సంతోషించింది. కథ ముగించాడు దమనకుడు. కరటకుడు కళ్ళు పెద్దవి చేసుకుని దమనకుణ్ణి గొప్పగా చూడసాగాడు. శారీరకంగా బలవంతులం కానప్పుడు బుద్ధి బలాన్ని ఉపయోగించాలి. ఉపయోగించి కష్టాల నుంచి గట్టెక్కాలి. బుద్ధిబలం ఉన్నవాడికి తిరుగులేదు అన్నాడు దమనకుడు. మృగరాజు పింగళకుడు సంజీవకుడు మిత్రులు కావటం దమనకుడు తట్టుకోలేకపోతున్నాడు. సంజీవకుడే పింగళకుడి లోకమైపోవటము భరించలేకపోతున్నాడు. తనని రాజు పట్టించుకోకపోవటాన్ని, కనీసము పన్నెత్తి పలకరించకపోవటాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు దమనకుడు. పింగళకుణ్ణి సంజీవకుణ్ణి విడదీయాలి. వారిద్దరి మధ్య మిత్రభేదం సృష్టించాలి. స్నేహితుల్ని శత్రువుల్ని చేయాలి. ఎలా చేయాలి? ఏం చేస్తే వాళ్ళిద్దరూ శత్రువులైతారు? దీని మీదే సాటి మంత్రి కరటకునితో చర్చించసాగాడు దమనకుడు. శత్రువును ఎదుర్కోవటంలో శారీరక బలం కరువైనప్పుడు బుద్ధి బలాన్ని ఉపయోగించి ఎదుర్కోగలగాలనుకున్నారు ఇద్దరు. అందుకు సంబంధించి ఓ కాకి కథ చెప్పుకున్నారు. మరో కథ కూడా చెబుతానన్నాడు దమనకుడు. చెప్పు చెప్పు అన్నాడు కరటకుడు. తెలివిగల కుందేలు యుక్తిగా మృగరాజు సింహాన్నే చంపేసిన కథ ఇది. బుద్ధి బలానికి సంబంధించిన కథే ఇది కూడా. చెబుతాను విను అన్నాడు దమనికుడు. ఇలా చెప్పసాగాడు. రేపటి భాగంలో కుందేలు సింహం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.